అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ సత్యం శంకరమంచి గారు రచించిన అమరావతి కథల నుంచి ఓ అందమైన కథ. లేగదూడ చదువు. తెలతెలవారుతుండగా ఇళ్లల్లో చల్లచిలికే వేళ తల్లులు పిల్లల్ని లేవండ్రా అంటుంటే వాళ్ళు దుప్పట్లు ఇంకా బిగదీసుకొని పడుకుంటున్నారు. మా బాబు కదూ, మా తల్లి కదూ అంటూ తల్లుల చేత మేలుకొలుపు పాడించుకొని చెంగున మంచాల మీంచి గెంతి దొడ్లోకి పరిగెత్తుతున్నారు. ఇంత కచ్చికతో పళ్ళు తోముకొని, తాటాకుతో నాలుక గీసుకుని, మొహం మీద చెంబెడు నీళ్లు కొట్టుకొని తుడుచుకోకుండానే చద్దన్నాలకి వంటింట్లోకి చేరుతున్నారు. 4 ఏళ్లు నిండని చిట్టి దొడ్లో పాలు తాగి చంగనాలు పెడుతున్న లేగదూడతో ఆడుకుంటోంది. దాంతో పాటే పరుగులు తీస్తూ దాని చేత ఒళ్ళు నాకించుకుంటూ కిలకిలా నవ్వుతోంది. ఒసే చిట్టి, అన్నం తినవా, బడికెళ్ళవా అని తల్లి కేకేస్తే అన్నం వద్దు, బడికెళ్తా అంటూ పరిగెత్తుకొచ్చింది చిట్టి. చిట్టిని ఇంకా బళ్ళో వెయ్యలేదు. అయినా అన్నయ్య సోముతోనూ అక్క బాలతోనూ రోజూ బడికెళ్తుంది. చద్దన్నం తింటే కడుపు చల్లబడుతుంది, కూర్చో అంటూ చిట్టిని కూర్చోబెట్టింది తల్లి. బాల అప్పటికే అన్నం ముగించి పుస్తకాలు సర్దుకుంటోంది. సోముకు చదువు కంటే తిండి ధ్యాసే ఎక్కువ. అన్నం ముందు నుంచి ఎంతసేపటికి లేవటం లేదు. బాల విసుక్కుంటూ తింటూ కూర్చో, ఒక్కో క్లాసు 2 ఏళ్ళు చదువుదుగాని అంది. సోము కిందటేడు తప్పాడు. గడ్డ పెరుగు రెండోసారి కలుపుతూ సోము అన్నాడు, అక్కా, కడుపు నిండా తింటేగాని చదువు వంటబట్టదన్నారే పంతులు గారు. అయినా ఆడదానికి నీకెందుకే చదువు? ఆడపిల్లలకి చదువక్కర్లేదు సరే, తనకి చదువెందుకొద్దో చెప్పడు సోము. బండవెదవ తిట్టింది బాల. పక్కింట్లో గోపి వెన్నముద్ద వేస్తేగాని తిననని మారాం చేస్తున్నాడు. అవతలింట్లో రాము ఆవకాయ ముక్క కోసం అల్లరి చేస్తున్నాడు. ఆ పై ఇంట్లో వెంకు వాళ్ళమ్మ చూడకుండా నేతిగిన్నె సాంతం కంచంలో బొర్లించుకున్నాడు. ఆ చివరింట్లో శేషు పెరుగొద్దు, నాకు పులిమజ్జిగే కావాలని పట్టుబడుతోంది. ఇలా అందరిళ్లల్లో చద్దన్నాల రంగం ముగిశాక చక్రకడ్డీలు, జీళ్ళు కొనుక్కోవడానికి తల్లుల దగ్గర డబ్బులు తీసుకొని వీధిలోకొచ్చారు. ఒరే వెంకు, సీత, రామా, పొట్టి ఇంటింటికి వెళ్ళి నేస్తాల్ని పిలుచుకొని 25 మందికి పైగా పిల్లలు బడికి బయలుదేరారు. జారిపోతున్న బొందులాగులు పైకి లాక్కుంటూ పుస్తకాల సంచులు ఒక భుజం మీద నుంచి ఇంకో భుజం మీదకి మార్చుకుంటూ ముందుకు నడుస్తున్నారు. సోము అక్కరికి రాని చుట్టము అక్కరకు పద్యం మననం చేసుకుంటున్నాడు. పద్యం అప్పచెప్పకపోతే పంతులు గోడ కుర్చీ వేయిస్తాడు. అక్కరకు రాని గింజుకుంటున్నాడు. ఒరే కిట్టి, అక్కరకు రాని చుట్టము తర్వాత చెప్పరా అని బతిమలాడాడు. కిట్టిగాడు అమ్మ ఆశ, నిన్న జీళ్ళు కొనుక్కొని నాకు పెట్టావేం, నేను చెప్పను అన్నాడు. ఇవాళ పెడతాగా అన్నాడు సోము. ఒట్టు ఒట్టు చేతిలో చెయ్యి వేసి గిచ్చాడు సోము.
వీధి చివర సాలెరంగమ్మ నూలు ఆరేసింది. ఆ పిల్లమూక రావడం చూసి కర్ర జలిపిస్తూ ఓహోయ్ అంటూ వచ్చింది. పిల్లలకి ఆ నూలు తాకుతూ పోవడం ఓ సరదా. రంగమ్మ ఓహోయ్ అనగానే పిల్లలంతా ఓహోయ్ అని అరుస్తూ ముందుకు పరిగెత్తారు. ఆ పరిగెడుతున్న పిల్లల వెనుక చిట్టి. చిట్టిని బళ్ళో వేయకపోయినా సంచి మాత్రం మహాబరువు. అందులో వాళ్ళ అన్నయ్య చదివేసిన పుస్తకాలు, విరిగిన పలకలు, బెచ్చాలు, లక్కపిడతలు, సుద్దముక్కలు, అచ్చనగాయలు, చిన్న బొట్టు పెట్టే అందులో కొయ్యబొమ్మలు, వాటి చీరలు అన్నీ ఉన్నాయి. ఆ సంచి బరువు మోయలేక ఒక పక్కకు వాలిపోయి మాటి మాటికి భుజం మార్చుకుంటూ ఆయాసంగా పరిగెత్తోంది అందరితోటి. మొదటి ప్రాకారం గేటు దగ్గర పిల్లలంతా ఆగారు. ఆ గేటు తలుపు ద్వారంలో గుర్రపు స్వారీలా కొందరు కూర్చోవటం, మిగతా వాళ్ళు గేటుని అటు ఇటు తిప్పటం. ఆ ఆట కొంతసేపు ఆడి గాలిగోపురం దగ్గరకొచ్చారు. మంటపంలో గంగన్న తాత బడికెళ్ళే పిల్లల కోసమే ఎదురు చూస్తున్నాడు. పొద్దున్నే స్నానం చేసి విభూతి పెట్టుకుని తంబూరా మీటుకుంటూ ఆ చిన్నారి దేవుళ్ళని పలకరించి గాని గుళ్ళోకి వెళ్ళడు. ఒక్కొక్కరే గంగన్న తాతతో బడికెళ్తన్నాం తాత అని చెప్తుంటే మా నాయనే మా తండ్రే అంటూ అందరికీ విభూతి పెడుతున్నాడు. అందరికంటే ఆఖరిన చిట్టి నేను బలికెళ్తన్నా అంటూ గంగన్న తాత దగ్గరకు వచ్చింది. మా తల్లే అంటూ చిట్టిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. వెండి తీగల్లాంటి గంగన్న మీసం పాలబుగ్గల చిట్టికి గిలిగింతలు పెట్టగా విడిపించుకుని పరుగు పరుగున వెళ్ళి మిగతా వాళ్ళని కలిసింది. బళ్ళో సిరిచుక్క పెట్టించుకుని ఎవరి క్లాసుల్లోకి వాళ్ళు కూర్చున్నారు. పంతులు చూడకుండా ఇంటి నుండి తెచ్చుకున్న మరమరాలు పాఠం మధ్యలో నములుతున్నారు. 10 గంటలయ్యింది. పశువులు బీళ్ళకి లంకకి మేతకెళ్తున్నాయి. పెద్ద బజారు నిండా పశువులు. చిట్టి బజారు వైపే చూస్తోంది. మళ్ళీ మళ్ళీ చూస్తోంది. ఆ వచ్చింది లేగదూడ. లేగదూడ సరాసరి వచ్చి బడి ముందు నుంచుంది. పాలేరు అదిలించినా ముందుకు సాగదు. లేగదూడని చూడగానే చిట్టి చేతనున్న పలకతో బజార్లోకి పరిగెత్తుకు వచ్చింది. లేగదూడ చిట్టి చేతులు ఒళ్ళు నాకుతుంటే చిట్టి తన పలక మీద పిచ్చి గీతలు చూపిస్తూ లేగదూడకి చెప్తోంది. ఇది అ ఆ, ఇవి ఒంట్లు 1 2, ఇది నీ బొమ్మ, ఇది నా బొమ్మ, ఇది అమ్మ బొమ్మ, సాయంత్రం తొందరగా రా అంటూ చిట్టి ఏదో చెప్తుంటే లేగదూడ చూసి చూసి సర్రమని పలక్కి అటుపక్క ఇటుపక్క నాకేసి చెంగున తల్లిని కలుసుకోవడానికి పరుగుపెట్టింది. బల్లో వెయ్యని పసిపాప కంటే, నోరు లేని లేగదూడ కంటే చాలా చదువుకున్నాం మనం. కానీ కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.